హాయ్ అండి, నమస్తే. నా పేరు Seshakumari. మేము రాజమండ్రి విద్యుత్ నగర్లో ఉంటామండి. క్రిందటి ఎపిసోడ్స్లో మీరు మా kitchen garden అలాగే మా టెర్రస్ గార్డెన్ కూడా చూశారు కదండి. మా గార్డెన్లో ఉన్న రకరకాల పూల మొక్కలు కానీ, పళ్ళ మొక్కలు కానీ, కాయగూర మొక్కలు కానీ వేటికైనా సరే మంచి దిగుబడి రావడానికి, ఆ మొక్కలు ఆరోగ్యంగా పెరగడానికి, చీడపీడల్ని తట్టుకోవడానికి నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను అన్నది, అంటే ఎటువంటి కెమికల్స్ వాడట్లేదండి. అన్నీ కూడా మేము ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం. ఒకటి రెండు బయో ఎంజైమ్స్ అటువంటివి తెప్పిస్తున్నాము. నేను తయారు చేసేవి మీకు చూపిస్తానండి. మనం గార్డెన్లో మొక్కలు నాటుకున్నప్పుడు అండి కుండీ నిండా మట్టి నింపేయాలంటే కష్టం కదండి. అలాగే మనకి తక్కువ శ్రమతోటి మంచి మట్టి రెడీ అవ్వాలంటే ఎండాకులండి. ఎండాకులు మనం ఎప్పుడు కూడా కలెక్ట్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, కొద్దిగా మట్టి దానిపైన ఎండాకులు వేస్తూ మనం మళ్ళీ మట్టి కొంచెం ఎండాకులు వేస్తూ మొక్కలు నాటుకున్నాం అనుకోండి, మొక్కలకి కావాల్సిన నత్రజని చక్కగా అందండి. మొక్కలు మంచి ఆరోగ్యంగా పెరుగుతాయి. కాబట్టి ఈ కార్బన్, నత్రజని మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు, సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు చక్కగా అందుతాయి. కాబట్టి మీరు ఎండు ఆకుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పడేయకండి. అవసరమైతే కుండీల్లో వాడుకోండి. అంత అవసరం లేదంటే చక్కగా ప్యాక్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. అలాగే మొక్కలకి కావాల్సిన ఎరువులు, ముఖ్యంగా కావాల్సింది కంపోస్ట్. కంపోస్ట్ కోసం మనం వర్మీ కంపోస్ట్ అని అవి ఇవి కొనుక్కోకుండా మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో చెప్తున్నానండి. కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఆ కిచెన్ వేస్ట్ తోటి మనం ఎలా చేయాలి అన్నది సింపుల్ వేలో జస్ట్ మనం కొద్దిగా ముందు మట్టి వేయాలండి. ఆ తర్వాత ఎండాకులు వేయాలి. ఎండాకులు వేసిన తర్వాత మనం పువ్వు, పళ్ళు, కాయగూరలు కట్ చేసుకున్న తుక్కు వేసుకునండి. మళ్ళీ మట్టి అలా పొరల కింద మళ్ళీ ఎండాకులు అలా వేసుకున్నాం అనుకోండి, చక్కగా త్రీ మంత్స్కి రెడీ అయిపోతుంది. ఈలోపు మనం ఆ పాటు ఇంతవరకు తయారు చేసుకున్నాకండి, పై వరుస అంతా మనం కొద్దిగా మట్టి వేసేసి దానిపైన ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి, ఆకుకూరలు తయారైపోతాయి మనకి. ఇక్కడ కింద కంపోస్ట్ కూడా రెడీ అయిపోతుంది. ఆ ఆకుకూరలు తీసేసేసరికి ఒక వన్ అవర్ టూ మంత్స్ పడుతుంది కదా, అప్పుడు కంపోస్ట్ కూడా రెడీ అయిపోయండి. తర్వాత మనం వంగ మొక్కలు, బెండ మొక్కలు, ఏమన్నా ఇటువంటివి పూల మొక్కలు కూడా నాటుకోవచ్చు. నెక్స్ట్ ఈ కంపోస్ట్ మేకింగ్ ఫాస్ట్గా అవ్వడానికి మనం బయోడి అని బయట అమ్ముతారండి. ఈ బయోడి యూస్ చేయొచ్చు. ఈ బయోడి లేదనుకోండి, మనం చక్కగా ఇక్కడ పెరుగు ఉంది కదండి, పుల్ల మజ్జిగ, ఆ పుల్ల మజ్జిగ బెల్లం రెండు మిక్స్ చేసి ఈ పొరల పొరల కింద మనం ఆ మట్టి ఎండాకులు ఇవి వేస్తూ ఉంటాం కదండి, ఏదో ఒక టైంలో వేయొచ్చు. ఇదే ఈ పద్ధతిలోనే వేయాలని లేదు. ఇంట్లో మజ్జి మిగిలి మిగిలిపోయిన పెరుగు బెల్లం మిక్స్ చేసి వేస్తూ ఉంటే అండి మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుందన్నమాట. ఆ బ్యాక్టీరియాకి ఆహారం కింద మనం ఈ పెరుగు బెల్లం ఇస్తున్నట్టు మరి చక్కగా అండి అవి మంచి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి మొక్కలు చక్కగా హెల్తీగా పెరుగుతాయి. కంపోస్ట్ కూడా చాలా సులభంగా తయారవుతుందండి. అందుకని ఇలా కంపోస్టు చక్కగా త్వరగా తయారవడం కోసం అయితే బయోడి యూస్ చేయండి, లేదంటే కనుక ఇలా పెరుగు బెల్లం, పుల్ల మజ్జిగ బెల్లం ఏదైనా పెరుగు కింద యూస్ చేసేసినా ఏం పర్లేదు. కాకపోతే కంపెనీ పెరుగులు వాడకండి. మన ఇంట్లో వీ వీలైతే దేశీయ ఆవుది ఉపయోగించడం అనేది మనకి కరెక్ట్ వే అనమాట. నెక్స్ట్ మొక్కలకి ఎక్కువ పూత వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి రాలిపోతూ ఉంటుందండి. ఆ పూత రాలిపోకుండా ఉండడం కోసం, కాయల సైజు కూడా హెల్దీగా పెరగడం కోసం పుల్ల మజ్జిగ అండి. అంటే అదే పుల్ల మజ్జిగని మనం కంపోస్ట్కి యూస్ చేస్తున్నాము, అలాగే మొక్కలకి స్ప్రేకి కూడా. స్ప్రేకి యూస్ చేసినప్పుడు ఏంటంటే కనీసం వన్ వీక్ పాటు అది పులవాలండి. ఒకరోజు మనం పావు లీటర్ తీసుకుంటే ఆ మర్నాడు పెరుగు కింద తయారయ్యాక ఆరు రెట్లు నీళ్లు వేసి చిలికేసి ఒక పక్కకు పెట్టండి. ఉదయం సాయంత్రం తిప్పుతూ ఉండాలి కట్టెపుల్లతోటి తిప్పుతూ ఇలా ఏదైనా పాత బట్ట కప్పేసి ఉంచాలన్నమాట. అప్పుడు చక్కగా మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుందండి. దాన్ని మనం కొద్దిగా పసుపు, అలాగే ముద్ద ఇంగువ, ముద్ద ఇంగువని ఇలా ఉంటుందండి. మామూలుగా పౌడర్ ఇంగువ కాదు, ముద్ద ఇంగువ వాడాలి. ఒక పావు లీటరు మజ్జిగతోటి మనం తయారు చేసుకున్నాం అనుకోండి, ఒక పావు ప్యాకెట్ వరకు వేసుకోవచ్చు ఇది. అలాగే ఒక పావు స్పూన్ వరకు మనం పసుపు వేసుకుంటే అండి చీడపీడలు తగ్గుతాయి, పూత పిందె కూడా చక్కగా నిలబడుతుందండి. ఆ రకంగా పుల్ల మజ్జిగ అనేది బెస్ట్. అది మీకు చీడపీడల్ని తగ్గిస్తుంది, పూత పిందె నిలబడేలాగా చేస్తుంది. కాబట్టి ఈజీగా ప్రతి ఒక్కళ్ళు చేసుకోగలిగేదండి. నెక్స్ట్ మనం పప్పులండి, పప్పుల చెక్కలు వస్తాయి కదా మనకి. ఇది వేరుశనగ చెక్క. మీకు వేరుశనగ చెక్క, ఆవ చెక్క ఇవి రెండు కూడా మంచి పోషకాలు ఉండి మొక్కలు హెల్దీగా పెరిగేలాగా చేస్తాయి. గానుగల దగ్గర మీకు కేజీ నలభై రూపాయలు అంతకంటే ఎక్కువ ఉండదండి. ఆ గానుగ చెక్క ఇవన్నీ తెచ్చుకుని మనం కొద్దిగా బెల్లం, ఎప్పుడు కూడా బెల్లం వీలైతే ఆర్గానిక్ బెల్లం యూస్ చేయడానికి ట్రై చేయాలండి. ఆర్గానిక్ బెల్లంలో కెమికల్స్ ఉండవు కాబట్టి బ్యాక్టీరియా ఈజీగా ఎక్కువ డెవలప్ అవుతుందన్నమాట. ఆ బెల్లం ఈ రెండు మిక్స్ చేసండి నీళ్ళల్లో వేసేసి, అంటే ఒక కేజీ ఈ చెక్క తీసుకున్నారనుకోండి, ఇది ఒక పావు కేజీ బెల్లం. ఒక వన్ వీక్ పాటు మనం ఏదైనా ఒక ట్వంటీ లీటర్స్ పాత బకెట్లో వేసేసండి, నీడను పెట్టేసి, ఏదైనా సరే నీడను పెట్టడం వల్ల బ్యాక్టీరియా ఎక్కువ ఫామ్ అవుతుంది. అలాగే వాడే నీళ్లు కూడా ఎక్కువ మనం ట్యాప్ వాటర్ డైరెక్ట్గా కాకుండా రెండు మూడు రోజులు నిల్వ ఉంచేసి, అంటే దాంట్లో ఉన్న క్లోరిన్ శాతం పోయేలాగా చేసుకుని వాడుకుంటే చక్కగా మనకి బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుందండి. బోర్ వాటర్ ఉందనుకోండి అసలు మనకి ఇబ్బందే ఉండదు. అలా తయారు చేసుకున్నది మనం డైల్యూట్ చేయాలండి. ఇప్పుడు చెప్పాను కదా మీకు, ఒక కేజీ ఈ చెక్కలు ఏదన్నా ఆవ చెక్క కానీ వేరుశనగ చెక్క కానీ తీసుకుని ఓ పావు కేజీ బెల్లం ఒక టెన్ లీటర్స్ వాటర్లో కలిపి మనం బాగా తిప్పేస్తాం. వన్ వీక్ అయిపోయాక దాన్ని ఒక పది లీటర్ల బకెట్కి ఒక లీటర్, ఇది అంటే వన్ is to ten. మొక్కలు మనం నేలలో వేసుకున్నవైతే మనం కొంచెం చిక్కగా కలుపుకున్నా పర్లేదు, కానీ మొక్కల దశని బట్టండి, లేత మొక్కలకైతే ఇంకొంచెం ఎక్కువ డైల్యూషన్ చేయాలి. ఇలా చేయడం వల్ల అండి మొక్కలకి మంచి పోషకాలు అందుతాయి. అలాగే పొడి అండి, పిడకల పొడి చూసారా, మనకి సంక్రాంతికి భోగి పిడకలు వేస్తారు కదండి, అంటే ఆవు పేడతోటి తయారు చేస్తారు కదా, అంటే మనకి చాలా చక్కగా ఎటువంటి కలుషితం కానీ అంటే వేరే వేరే పేడలు ఏం మిక్స్ కాకుండా ఓన్లీ ఆవు పేడతో తయారు చేసిన పిడకలు జెన్యూన్గా దొరికే టైం అనమాట అది. అందుకని భోగి టైంలో మనం కలెక్ట్ చేసుకుంటే అండి ఆ బూడిద మనకి ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఈ బూడిద ఏంటంటే ఇప్పుడు దొండపాదులు అవి ఉంటాయి కదండి, వాటికి ఈ బూడిద వేయడం వల్ల చక్కగా మంచి గ్రోత్ బాగుంటుందన్నమాట. అందుకని ఈ దొండ తీగలకి వాటికి కూడా ఈ బూడిదని చక్కగా ఇలా మనం మెత్తగా చేసేసండి ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు చిక్కుడు పాదులు ఉంటాయండి, చిక్కుడు పాదులకి నల్ల పేను వచ్చేస్తుంది. ఆ నల్ల పేను వచ్చినప్పుడు మీకు దిగుబడి ఉండదండి, ఎంత పూత వచ్చినా కానీ ఆ కాయలు కూడా పుచ్చు పుచ్చు కింద వచ్చేస్తాయి. అందుకని అప్పుడు మనం ఇదంతా చక్కగా జల్లెడ పట్టేయాలండి. మెత్తగా చేసేసి జల్లెడ పట్టేసి ముందు లైట్గా వాటరింగ్ చేసేయాలి మొక్కకి. వాటరింగ్ చేసేసి ఈ పౌడరు చేత్తోటి మనం దగ్గరగా చేసి, దూరంగా చేస్తే దగ్గరిపోతుంది, దగ్గరగా చేసి చల్లామనుకోండి అతుక్కుంటుంది అనమాట. అతుక్కుని నల్ల పేను తగ్గిపోతుందండి. నెక్స్ట్ ఈ స్టిక్కీ ట్రాప్స్ అండి. ఈ blue sticky traps, yellow sticky traps మనకి చాలా తక్కువ రేటుగా దొరుకుతాయి, మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇవి పెట్టడం వల్ల అండి రకరకాల తామర పురుగులని, అలాగే మిల్లీ బగ్స్ అని ఇటువంటివన్నీ వీటికి అతుక్కుపోతాయండి. అతుక్కుపోయి మన మొక్కలు ఈ చిన్న చిన్న చీడపీడలు ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటుందన్నమాట మన మొక్కలకి. అందుకని ఆ స్టిక్కీ ట్రాప్స్ మనకి పెద్దగా పని కూడా ఉండదు కదండి, ఒకసారి కట్టేసామనుకోండి ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. అందుకని ఇవి కూడా మనం మెయింటైన్ చేసుకోవడం బెస్ట్ అండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఒక్కొక్కసారి చీడపీడలు తప్పవండి. ఏవో పురుగులు ఎక్కడో వేరే వాళ్ళ గార్డెన్ నుంచి మన గార్డెన్కి వచ్చేస్తూ ఉంటాయి, లేదంటే ఏదో గాలిలో రకరకాల పుడుతూ ఉంటాయి. అందుకని వీక్లీ వన్స్ కాకపోయినా కనీసం పదిహేను రోజులకు ఒకసారన్నా మన గార్డెన్ అంతా వేప నూనె స్ప్రే చేసుకుంటే అండి చక్కగా చాలా వరకు ఎటువంటి చీడపీడలు గుడ్డు గుడ్డు దశలోనే మనం అరికట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఆ వేప నూనె కూడా బేకింగ్ సోడాతోటి కలిపి కొట్టామనుకోండి, ఇది బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడాతోటి మిక్స్ చేసి వేప నూనె స్ప్రే చేస్తే కనుక మనకి మొక్కలకి ఎటువంటి ఇబ్బందులు అంటే పూత రాలిపోవడము, మాడిపోవడము, మొక్కలు మాడిపోవడం ఇటువంటివి ఏం జరగదు. ఇబ్బంది ఏమీ లేకుండా మొక్కలు ఎటువంటి చీడపీడనన్నా తట్టుకుంటాయి. ఆ కలిపేటప్పుడు మనకి ఫైవ్ ఎంఎల్ అంటే ఒక లీటర్ నీటికి ఫైవ్ ఎంఎల్ వేప నూనె, ఇదండి బేకింగ్ సోడా టూ గ్రామ్స్. అలాగే లిక్విడ్ డి డిష్ వాష్ ఉంటుంది కదండి, అది టూ ఎంఎల్. ఇది వెనిగర్ అండి, ఆ వెనిగరు వైట్ వెనిగర్ ఉంటుంది, అది టూ ఎంఎల్. ఇవన్నీ వేసి ఒక లీటర్ నీటికి మనం కలిపేసండి. మనం ఒక one is to ten ratio అనుకోవచ్చండి. అంటే లీటర్ నీటికి టెన్ ఎంఎల్ చొప్పున. అవి ఆల్రెడీ చెప్పాను కదా మీకు ఫైవ్ ఎంఎల్ అని చెప్పాను కదా, అంటే టెన్ ఎంఎల్ కూడా మనకి ఇబ్బంది ఎక్కువ ఉంటే టెన్ ఎంఎల్ కూడా మనం వేప నూనె వాడుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకుని మొక్కలకి స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే స్ప్రే అన్ని సమయాల్లోనూ చేయకూడదండి. మనకి వేసవికాలం అయితే సాయంత్రం చేసుకోవాలి. అదే వర్షాకాలం అయితే సిక్స్ అవర్స్ వరకు మనకి వర్షం పడదు అని మనం అంచనా వేసుకుని దాన్ని బట్టి చేసుకోవాలి. శీతాకాలం అనుకోండి కొంచెం ఉదయం టైంలో చేసేసుకుంటే మనకి బెస్ట్. ఎందుకంటే శీతాకాలం చలికి మంచుకి మనం ఎంత స్ప్రే చేసినా అదంతా పోతుంది కదా. నెక్స్ట్ ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ మనకి మొక్కలకి చాలా చక్కగా ఉపయోగిస్తుంది. అటు పూత అది బాగా రావడానికి ఉపయోగిస్తుంది. ఒక్కొక్కసారి వర్షాకాలం మొక్కలు కుండీల్లోనండి డ్రైన్ హోల్స్ కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలండి. డ్రైన్ హోల్స్ కరెక్ట్గా లేకపోతే మనం ఎంత చక్కగా మొక్కలు పెంచుకున్నా కానీ వేరు వ్యవస్థ కుళ్ళిపోతుందన్నమాట. అలాగా కాకుండా వట్టినే ఈ వర్షాలకి ఆ నీళ్లు నిలబడిపోయాయండి, ఆ మొక్కలు పాడైపోతూ ఉంటాయి. అటువంటప్పుడు ఎప్సమ్ సాల్ట్ మనం కుండీ చుట్టూ మట్టి తవ్వేసండి, ఈ ఎప్సమ్ సాల్ట్ని కొద్దిగా మనం చల్లేసాం అనుకోండి, చక్కగా మొక్కలు ఆ ఎక్స్ట్రా ఉన్న నీరు నుంచి వచ్చే నష్టాన్నంతా ఎదుర్కొనండి చక్కగా నిలదొక్కుంటాయి. అలాగే మామూలుగా కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవడం వల్ల పూత అవి ఎక్కువ రావడం, పూల మొక్కలకి ఇచ్చుకోవచ్చు, పళ్ళ మొక్కలకి ఇచ్చుకోవచ్చు, అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అండి ఎప్సమ్ సాల్ట్. ఇది ఈజీగా ఉంటుంది, మనకి పెద్ద ఖర్చు కూడా కాదు. అలాగే పట్టికండి, పట్టిక ఉంటుంది కదా, జస్ట్ చాలా తక్కువ రేటు మనకి. ఈ పట్టికని పూల మొక్కలు ఉంటాయి కదండి, మల్లె, కనకాంబరం, చామంతి ఏదైనా సరే ఈ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఆ కుండీకి అంచులకి గుచ్చేసామనుకోండి, మట్టిలో గుచ్చేస్తే అది మెల్లిగా ఆ నే మట్టిలో కలుస్తుంది, కలిసండి పూత బాగా వస్తుందండి. కాబట్టి ఇది కూడా మనకి తక్కువ ఖర్చుతో చేసుకోగలిగేదే. ప్లస్ ఇది ఇలాగ మనం మూడు నెలలకి ఆరు నెలలకి అలా చేస్తే చాలు. ఎప్సమ్ సాల్ట్ కూడా మనం రెండు మూడు ఒక నెలకి నెల పదిహేను రోజులకి అలా ఇచ్చుకుంటే చాలండి.
ఇక్కడ బయో ఎంజైమ్స్ మనకి ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ ఇవన్నీ కూడా మార్కెట్లో దొరుకుతాయండి. అంటే మనం కొంచెం గార్డెన్ పెద్దగా పెంచుకుంటున్నాము అనుకుంటే కనుక ఇవి కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి కొనుక్కుంటే సిక్స్ మంత్స్ పాటు ఉంటుందండి. ఇది మనం కంపోస్ట్ తయారు చేసుకున్నప్పుడు మట్టిలోను మిక్స్ చేసుకోవచ్చు. సాయిల్ మిక్సింగ్లోనండి, ముఖ్యంగా సాయిల్ మిక్సింగ్లో మనం ఒక ట్వంటీ లీటర్స్ బకెట్కి మనం మట్టి కలుపుకుంటూ ఉంటే ఒక ఇదొక స్పూను, ఇదొక టేబుల్ స్పూన్, ఇదొక టేబుల్ స్పూన్ మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి మట్టిలో, మంచి బ్యాక్టీరియాని ఇది డెవలప్ చేస్తుంది అనమాట. కాబట్టి ట్రైకోడర్మా విరిడి, ఇది సూడోమోనాస్ అండి. ఇవి రెండు కూడా మనం వాడటం వల్ల వేరు వ్యవస్థ ద్వారా వచ్చే ఇబ్బందులన్నీ మనం అరికట్టినట్టు అవుతుంది. మొక్క కూడా ఆరోగ్యంగా బలంగా పెరుగుతుందండి. అందువల్ల ఆరోగ్యంగా బలంగా మొక్క పెరిగినప్పుడు మనం ఆశించిన దిగుబడి కూడా వస్తుంది కదండి. నెక్స్ట్ ఇది మనకి బీర అవి ఉంటాయి కదండి, బీర పొట్ల ఇటువంటి తీగజాతి మొక్కలకి పాకుతూ ఉన్నట్టుగా ఏదో పాము పాకినట్టుగా చారలు వస్తూ ఉంటాయండి. దానికి ఏంటంటే గోమూత్రం. గోమూత్రం ఇలా మట్టి పాత్రలోకి తీసుకునండి, దాంట్లో ఒక ఇనుప ముక్క వేయాలి. ఇనుప ముక్క వేసి ఇది పొగాకు పొడి అండి. పొగాకు పొడి దొరకకపోతే పొగాకు కాడలు, అంటే ఆ పొగాకుతోటి చుట్టలు అవి చేసే చోట పడేస్తూ ఉంటారు, అది ఫ్రీగా దొరుకుతుంది మనకి. ఆ పొగాకు కాడలు ఒక రెండు కాడలు చాలండి. ఇంత పెద్ద ఈ గిన్నెకి ఒక రెండు కాడలు చాలు. ఒక ఏదన్నా సరే ఎత్తడి మేకైనా చాలు. వేసేసి ఈ పాత్రను మనం పదిహేను రోజుల పాటు పక్కన పెట్టేయాలండి. ఈ గోమూత్రంలో వేసింది ఆ పదిహేను రోజులు వన్ మంత్ వరకు కూడా వదిలేసినా పర్లా. వేసింది మనం మొక్కలకి వన్ is to ten రేషియోలో, అంటే లీటర్ నీటికి టెన్ ఎంఎల్ కలుపుకునండి స్ప్రే చేస్తే ఆ పాము చారల్లాగా బీర పొట్ల వీటికి వచ్చే అవి పోతాయి అన్నమాట. ఇది త్రీ మంత్స్ పాటు నిల్వ ఉంటుందండి మీకు. ఇక ఇది బోన్ మీల్. మీరు బోన్ మీల్ కొనాలి అంటే మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం, షాపులకు వెళ్ళడం ఇదేమీ లేదండి. కోడిగుడ్డు పెంకులు ఉంటాయి కదా, ఆ కోడిగుడ్డు పెంకులు చక్కగా మీరు నీడని ఎండబెట్టేసి, అంటే ఆమ్లెట్ అలాగా అంటే ఉడికించిన గుడ్డు కాకుండా డైరెక్ట్గా కొట్టిన గుడ్డు ఉంటుంది కదండి. మీరు నూడిల్స్ షాప్ ఉంటుంది కదా, నూడిల్స్ తయారు చేసే షాపు, వాళ్ళని అడిగితే కనుక వాళ్ళు పక్కన పడేసేదండి. వాళ్ళు ఏముంది వాళ్ళు మున్సిపాలిటీ చెత్తల్లో పడేస్తారు. అటువంటి తెచ్చుకున్నాం అనుకోండి చక్కగా మనం బోన్ మీల్ అండి ఇది, దానికంటే ఇంకా పవర్ఫుల్గా బాగా పనిచేస్తుంది. బోన్ మీల్ కింద యూస్ చేసుకోవచ్చు. మనం జస్ట్ నీళ్ళల్లో కలిపేసి మొక్కలకి ఇచ్చుకున్నా చాలండి, మంచి కాల్షియం అందుతుంది. పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు ఇవన్నీ కూడా మంచి దిగుబడినిస్తాయి. ఇక ఇవి ఘనజీవామృతం పిడకలండి. దీంట్లో మనం పప్పుల పొడి వేస్తాము, బెల్లం వేస్తాము, గోమూత్రం వేస్తాం, ఆవు పేడ, ఇవన్నీ మిక్స్ చేసి చేసిందనమాట. ఇవి మనకి ఇంచుమించు నేనైతే ఇవి టూ ఇయర్స్ అయ్యిందండి చేసి. ఒక్కసారి శ్రమపడి చేసుకున్నాం అనుకోండి, ఇవి మొక్కలుకి అప్పుడప్పుడు అంటే మనం కనీసం వన్ మంత్కి ఒకసారి చాలండి. ఈ కాయగూర మొక్కలు కానీ పూల మొక్కలకు కానీ చుట్టూ గుల్ల చేసేసి ఒక్కొక్క పిడక అంటే మొక్క కుండీ సైజ్ అని బట్టి ఒకటి రెండు పిడకలు వేసేసి మనం మామూలుగా వాటరింగ్ ఇంకా ఇంకా ఎక్స్ట్రా ఏమీ చేయక్కర్లేదండి. జస్ట్ ఇలా అనేస్తే రెండు మూడు ముక్కల కింద అయిపోతుంది. ఆ ముక్కలు అక్కడక్కడ పెట్టేసి మన కుండీ సైజుని బట్టి వేసుకోవడమే. ఇలా చేయడం వల్ల అండి మనం మంచి పోషకాలు మన మొక్కలకి అందించినట్టు అవుతుంది. ఇక ఇవన్నీ కూడా నేను ఫెర్మెంటెడ్ జ్యూసెస్ అండి. ఇవన్నీ రకరకాల ఫెర్మెంటెడ్ జ్యూసెస్. ఇది వెల్లుల్లి అండి. వెల్లుల్లి ఒక కేజీ, బెల్లం ఒక కేజీ. ఆల్రెడీ మీకు చెప్పాను ఆర్గానిక్ బెల్లం యూస్ చేయండి అని. కాబట్టి ఏదైనా సరే ఫెర్మెంటెడ్ జ్యూసెస్ చేసుకున్నప్పుడు మీరు ఆర్గానిక్ బెల్లం ఉపయోగించుకుంటే మీరు ఆశించిన ఫలితాన్ని పొందొచ్చండి. ఈ వెల్లుల్లి ఈ బెల్లం మిక్స్ తయారు చేసి ఇంచుమించు నేను ఎనిమిది నెలలు అయ్యిందండి. ఇంతవరకు ఏమీ డ్యామేజ్ అవ్వలేదు. అయితే పెద్ద డబ్బా చేశాను, అది మెల్లిమెల్లిగా తగ్గితే దీనికి మార్చేసాను అనమాట. ఆ వెల్లుల్లి కూడా మీరు కాస్ట్గా ఎక్కువ రేట్లో పెట్టి కొనక్కర్లేదండి. వాళ్ళు రద్దు ఉంటుంది కదండి, ఆ పాయలు ఊడిపోయి అటువంటివన్నీ పక్కన పెట్టేస్తారు. అవి మనం తక్కువ రేటుకి తెచ్చుకోవచ్చు. వాటిని తొక్క తీయాలి ఇటువంటి ఏమీ లేదు. ఆ తొక్కతో సహా మిక్సీ పట్టేయడమే. పట్టేసి నీడన మనం ఈ పాత్రలో పెట్టండి, ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసి, లేకపోతే ఏదైనా మట్టి దాంట్లోనే పెట్టేసి మూతది వేయకుండా అండి క్లాత్ మూత కప్పాలన్నమాట. అంటే ఈ ఫెర్మెంటెడ్ జ్యూసెస్ అన్నీ కూడా ఒకటే పద్ధతి కాబట్టి దీనికి చెప్తున్నాను మీకు. అదే పద్ధతి మిగిలినవి కూడా నేను మీకు వివరించక్కర్లేదు. ఇలా పెట్టేసండి. ఉదయం సాయం నీడ ప్లేస్లో పెట్టుకోవాలి. ఉదయం సాయంత్రం తిప్పాలండి మనం. తిప్పేసి మళ్ళీ గుడ్డ పెట్టేసి తాడు పెట్టేసి కట్టేయాలి. అలాగా మనం ఒక టూ త్రీ వీక్స్కి రెడీ అయిపోతుందండి. ఇది నేను one is to ten ratio, అంటే లీటర్ నీటికి టెన్ గ్రామ్స్ కలిపేసండి, వడకట్టేసి మొక్కలకి స్ప్రే చేసేస్తాను. ఈ వెల్లుల్లి బెల్లం వీటి వల్ల ఏంటంటే ఇది చిన్న చిన్న చీడపీడలు కూడా పోగొట్టుతుందండి ఈజీగా. కాబట్టి మనం అలా యూస్ చేయొచ్చు. ఆ తుక్కు అది మనం మొక్కలు మొదళ్ళకి ఇచ్చేసుకున్న ఆ నేలలో ఉండే ఏదన్నా చెడు ఉన్నా కానీ పోతుందన్నమాట. అందుకని ఏ రక ఆ తుక్కు కూడా పడేయక్కల, లేదంటే కంపోస్ట్లో కూడా వేసేసుకోవచ్చండి ఆ వెల్లుల్లి తుక్కు. ఇవి రకరకాల కలుపు మొక్కలు మనం తీసి పడేస్తూ ఉంటాం కదండి. అలాగా ఈ కలుపు మొక్కలు ఆ వాటితో వచ్చే వాటితో కూడా మనం ఫెర్మెంటెడ్ జ్యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా మొక్కలకి మంచి సారాన్ని ఇస్తుంది. ఇది కూడా మీకు సిక్స్ మంత్స్ వరకు నిలవ ఉంటుందండి. దీంట్లో మనం ఎటువంటి నీళ్లు యాడ్ చేయం. ఓన్లీ మనం ఏదైతే వస్తువు తీసుకుంటున్నామో ఆ పదార్థం దానికి ఎంతైతే క్వాంటిటీ, ఇది కేజీ అయితే బెల్లం కూడా కేజీ, అంటే వెల్లుల్లి అయినా అది అల్లం అవనివ్వండి, ఉల్లిపాయ అవనివ్వండి, ఏదైనా సరే. ఇక్కడ ఉల్లిపాయతో చేశానండి.
మంచి పొటాషియం అందుతుంది మొక్కలకి, మంచి కాయ సైజు బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఉదయం సాయంత్రం మాత్రం కొన్నాళ్ళ పాటు తిప్పాలి. త్రీ వీక్స్ ఆ టైంకి తయారై తయారైపోతుందండి. తయారైపోయాక మనం మామూలుగా మూత పెట్టేసి పక్కన పెట్టేయచ్చు. ఇంకా అది డ్యామేజ్ అవ్వడం అదేమీ జరగదు. అప్పుడప్పుడు జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం తిప్పి పెట్టేస్తే చాలండి. ఇది అన్నం అండి, మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, అన్నంలో బియ్యం కలిపి నేను తయారు చేశాను అనమాట. ఇది కూడా మీకు నేల గుల్ల చేస్తుందండి. నేల ఒక్కొక్కసారి కుండీల్లో మట్టి గట్టిగా బిగిసిపోయినట్టు అవుతుంది కదా, ఎందుకంటే మొక్కలకి గాలి కూడా అందాలండి. మనం పైనుంచి నీళ్ళు ఎంత పోసి స్ప్రేయింగ్లు ఎంత చేసినా మట్టి గుల్లదనం లేకపోతే ఆ వేరు వ్యవస్థకి ఆక్సిజన్ కూడా కావాలి. అది అందలేదనుకోండి అవి కూడా ఆరోగ్యంగా పెరగవు. అందుకని మట్టి గుల్ల చేయడం కోసం ఈ అన్నం, బెల్లం, ఈ ఫెర్మెంటెడ్ జ్యూసు ఉపయోగిస్తానండి. ఇక ఇది కొంచెం అంటే అందరికీ సాధ్యం అవుతుందో లేదో చేపలతో చేసిందండి. చేప తలకాయలు ఇవన్నీ కూడా రద్దు పడేస్తారండి. మనం సండే వెళ్ళామంటే బోల్డ్ అంత తుక్కు దొరుకుతుంది. అది కూడా సేమే వన్ is to one రేషియోలో నేను చేశాను అనమాట. మిక్సీ పట్టేశానండి. పట్టేస్తే ఫస్ట్ మాత్రం భయంకరంగా వస్తుందండి వాసన. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇంక మీకు వాసన ఏమి ఉండదు. ఇదేంటంటే మనకి మొక్కలకి మంచి కాల్షియాన్ని ఇస్తుందండి. ఇటువంటివి మనం వన్ మంత్కి ఒకసారి, నెలకు ఒకసారి స్ప్రే చేసాం అనుకోండి, మనకి కాయలు ఎక్కువ రావడం ఉంటుంది, అంటే పంట దిగుబడి బాగుంటుంది, పూత పిందె రాలిపోవడం కూడా జరగదు. కాబట్టి ఈ చేపలు కానీ రొయ్య పొట్టు కానీ లేకపోతే మన కోడిగుడ్లైనా ఏ అయినా సరే ఉపయోగించి చేసుకోవచ్చండి. మీరు నేను చేపలు రొయ్యలు ఇవైతే కనుక మనకి ఏమి రూపాయి ఖర్చు పెట్టకుండా చేసుకోవచ్చు కదండి. ఇది బవేరియా బాసియానా అని చెప్పేసి, అంటే ఇవి ఒక్కొక్కసారి కొన్ని నేను బయో ఎంజైమ్స్ కూడా యూజ్ చేస్తానని చెప్పాను కదండి. అంటే మా గార్డెన్ పెద్దది కదా, ఇది మన శీతాకాలం యూజ్ చేసుకోవాలండి. అది కూడా మనం ఈవినింగ్ టైంలోనే వాడాలి. మనకి పురుగులు, చిన్న చిన్న కీటకాలు ఇవన్నీ రాకుండా, అంటే ఇంచుమించు సెప్టెంబరు ఆ టైంలో ఉపయోగించుకుంటే కనుక, వర్షాకాలం తగ్గి శీతాకాలం స్టార్ట్ అయ్యే టైంలో బవేరియా బాసియానా చక్కగా ఉపయోగిస్తుంది. ఎందుకంటే పురుగులు అవి కూడా ఎక్కువ పుట్టేది కూడా అప్పుడే కదండి. అందుకని బవేరియా బాసియానా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు వేపపిండి అండి. దీన్ని మనం మట్టి మిశ్రమంలో కలుపుకుంటే అండి మన మొక్కలకి చక్కగా చీడపీడలు అవి కూడా వేరు వ్యవస్థ ద్వారా రాకుండా ఉంటాయి. ఈ వేపపిండికి బదులు మనం వేపాకులు కూడా ఎండాకులు కానీ మిక్స్ చేసుకున్నా కానీ బాగుంటుందండి. అంటే ఒకటి రెండు కుండీలు ఉన్న వాళ్ళు వేపపిండి అవి కొనలేరు కదండి. అలాగే వేపాకుల కషాయం కూడా మనం స్ప్రే చేసుకోవచ్చండి మొక్కలకంటే. చాలా రకాల కషాయాలు ఉంటాయి. అలోవెరా ఉంటుంది, అలోవెరా కూడా నానబెట్టి మొక్కలకి ఇచ్చుకోవడం వల్ల చాలా ఉపయోగాలు. అండ్ నేను ఈరోజు నేను కొన్ని రకాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఇవన్నీ నేను మా గార్డెన్లో ఉపయోగించుకుంటూనండి.
గార్డెన్లో ఇటువంటి కర్రలు అంటే కొంచెం వెదురు బొంగులు లాంటివి, ఏమైనా చెట్లు కొట్టేసిన గట్టిగా ఉండే కర్రలు కాకుండా కొంచెం మెత్తగా ఉండే కర్రలు లాంటివి, అంటే మునగ, ఇక్కడ నేను మా ఇంటి బయట మునగ చెట్టు ఉందండి, ఆ కర్రలు, అలాగే మోదుగ చెట్టు ఉంది, ఆ కర్రలు మేము పక్కన పెట్టేస్తా. పెట్టేస్తే మీకు ఇక్కడ గమనిస్తే హోల్స్ ఉంటాయండి, కనిపిస్తుందా హోలు? ఆ నల్లగా ఉండే పురుగులు వస్తాయండి. వాటిని మామూలుగా మా చిన్నప్పుడు దెయ్యం పురుగులు అనేవాళ్ళం. అవి పాలినేషన్కి చాలా బాగా ఉపయోగిస్తాయి. మరి అటువంటి పురుగులు పెరగాలి అంటే సంతానాన్ని వృద్ధి చేసుకోవడం కోసం ఇటువంటి కర్రలు అవి పెట్టామనుకోండి, వీటిల్లో గూళ్ళు కట్టుకుంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇటువంటి కర్రలు కూడా మనం గార్డెన్లో అక్కడక్కడ ఒకటి రెండు పెట్టేసామనుకోండి మూలకి, అవి పెట్టుకుంటాయి. లేదంటే మనం ఏదైనా మొక్క పాతినప్పుడు తీగలు పాకడం కోసం కూడా ఇటు సపోర్ట్ కింద మనం పెట్టినా అవి ఉపయోగించుకుంటాయి. మనం గార్డెన్లోనండి చక్కగా కాయగూర మొక్కలు, పళ్ళ మొక్కలు ఎన్ని పెంచుకుని అవి దిగుబడి వచ్చి మనం కోసుకుని తినేసరికండి లోపల పురుగులు ఉంటాయి. లేదంటే ఈ బీరకాయలు లాంటివి వంకర టింకర కింద పుచ్చు పుచ్చుల కింద తయారవుతాయండి. ఈ సమస్యలన్నీ కూడా పండు ఈగల వల్ల వస్తాయండి. ఆ పండు ఈగల్ని అరికట్టుకోవడం కోసం చాలా సులభంగా తక్కువ ఏ జీరో బడ్జెట్ అండి. ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అంటే మనకి డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, అది కొంచెం వన్ థర్డ్ ప్లేస్ కట్ చేసేయాలి. అంటే హాఫ్ వన్ థర్డ్లో రెండు భాగాలు కింద ఉండాలి, ఒక భాగం పైన. దాన్ని రివర్స్ చేయాలండి. రివర్స్ చేసి ఇదిగోండి ఇలాగా మనం దీంట్లో ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్కి థర్టీ ఎంఎల్ వెనిగర్ అండి. వెనిగర్ ఉంటుంది, యాపిల్ సిడార్ వెనిగర్ అని, అది పెద్ద ఎక్కువ రేటు కూడా ఉండదు. ఆ వెనిగరు ఒక ముప్పై గ్రాములు బెల్లం ఇవి వేసేసి, అంటే మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఆ క్వాంటిటీ డబుల్ చేసుకోవడమే. దీన్ని ఎర్ర అంటారన్నమాట అండి. ఈ ఎర్ర ఈ వాసనకి ఆ పండు ఈగలు అట్రాక్ట్ అయ్యి లోపలికి వచ్చేస్తాయి. వచ్చేసినవి ఈ మూత ద్వారా వెళ్ళినవి పైకి రాకుండా మనం ఇది క్లోజ్ అయ్యేలాగా నొక్కేయాలండి. నొక్కేస్తే ఇంకా అవి పైకి రాలేవన్నమాట. మనకి వర్షాకాలం మరి వర్షాలు అయ్యి పడ్డప్పుడు నీళ్ళు వచ్చేస్తాయి కదా, అందుకని పడకుండా పైన ఏదన్నా మనం, నేను ఇక్కడ బిర్యానీ డొక్కు పెట్టాను, ఏదైనా డొక్కు పెట్టేసి క్లోజ్ చేసేసుకుంటే మనం ఆ ఇటు ఈగలు రావడానికి ఉంటుంది, వర్షం నీళ్ళు రాకుండానే ఉంటుంది. ఇలా పండు ఈగల సమస్యని అంటే మామిడి, జామ, ఇప్పుడు పండు ఈగల సమస్య చాలా ఎక్కువైపోయిందండి. ఆ సమస్యని అరికట్టుకోవడానికి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్. అలాగే కొన్ని కొన్ని కీటకాలండి evening night six to nine వస్తాయండి. అవి ఏంటంటే శత్రు పురుగులు, మిత్ర పురుగులు ఉంటాయి మొక్కలకి, శత్రు పురుగులు ఉంటాయి. పురుగులన్నీ కూడా శత్రువులు కాదండి, మిత్రులు ఉంటాయి, శత్రువులు ఉంటాయి. ఆ శత్రు పురుగులు వచ్చే టైం అంటే six to nine. Light traps అండి ఇవి, అంటే నీలం రంగు బల్బు, ఇవన్నీ ఫ్లోర్లోనూ ఉంటాయి మాకు. ఈ దీనికి ఏంటంటే ఆ వచ్చి ఇక్కడ దీపం దగ్గరికి వచ్చిన పురుగులు ఎగిరిపోకుండా ఉండటం కోసం ఈ నీళ్ళలో కొద్దిగా సర్ఫ్ పొడి వేసి పెట్టేయాలండి మనం. అప్పుడు ఏంటంటే ఆ లైట్ వేసాక వచ్చిన పురుగులు ఆ నీళ్ళ దగ్గర టచ్ అయ్యేలాగా పెట్టాలి మనం. ఎక్కువ హైట్ పెట్టకూడదు, లై bulb just three four inches ఉండేలా పెట్టాలి. ఆ నీళ్ళకు అతుక్కున్న ఆ సర్ఫ్ ఆ తాకిడికి ఇంకా అతుక్కుపోయి ఇంకా లేవలేమన్నమాట. ఆ రకంగా ఆ పురుగులను కూడా మనం అరికట్టొచ్చండి. ఈ రకంగా మనం చాలా తక్కువ ఖర్చు, తక్కువ శ్రమతోటి మన గార్డెన్లో పంటల్ని రక్షించుకోవచ్చండి. మీకు రకరకాలుగా చూపించాను, అంటే అటు ఫెర్టిలైజర్స్ కింద చూపించాను, పెస్టిసైడ్స్ కింద చూపించాను, అలాగే కొన్ని కొన్ని అనవసరమైనవి కూడా ఎలా ఉపయోగించుకోవచ్చు మన మొక్కలకి అన్నవి కూడా చూపించాను. మరి మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.